అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు గణేశుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అసలు ఎవరైనా పాల్గొనేటోళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి పాల్గొంటారు. కానీ మన వైఎస్ భారతి గారేమో చర్చికి వెళ్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడి దగ్గరికి వచ్చి నేనేదో హిందువుని, నేను పూజా కార్యక్రమాలు చేస్తాను ఇట్లని చెప్పి చూపించుకొని వచ్చాను. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పూజా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు, అసలు ఏం చేస్తా ఉన్నాడు, ఏంది కదా గిట్లని చెప్పి ఈ వీడియో ఫుల్గా మీకు క్లారిటీ ఇస్తాను. ఒకసారి లాస్ట్ వరకు చూసేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియండి. ఒకసారి వీడియో చూద్దాం. మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, జగన్ గారి ఫేస్ మీకు కనిపిస్తుందా క్లారిటీగా? మీకు క్లారిటీ కనిపిస్తుందా చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊగా ట్రోల్ కావడానికి కారణం ఎవరో కాదండి, జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన బొట్టు పెట్టేటప్పుడు ఆయన ఫేస్ పెట్టే విధానం కావచ్చు, ఆయన నిలబడే విధానం కావచ్చు, ఆయనకు ఆయన ట్రోల్ చేయించుకుంటా ఉన్నాడు. ఇంకా చూడండి మీరు, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా హిందూనే, నేను హిందూ పూజలు చేస్తాను ఇట్లని చెప్పి చూపించుకుని వచ్చిండు తప్ప, కానీ వాళ్ళ భార్య గారిని భారతి రెడ్డి గారిని తీసుకొచ్చి పాపం వాళ్ళిద్దరు మంచిగా కూర్చొని ఉండుంటే ఇక్కడ ఏకదం ఉంటుండే, ఈ ఫ్రేమ్ అంతా ఏకదం ఉంటుండే, ఎవ్వరు మాట్లాడకుండా ఉంటుండే, ఎవ్వరు ఏం చెప్పకుండా ఉంటుండే. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, పూజ చేస్తా ఉన్నాడు, ఏమో నాకు ఈ పూలొద్దు, నాకేమొద్దు, ఇసిరేసుని ఇట్లా ఇట్లా ఇసిరేస్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలారా, లేకుంటే ఎలా పూజ చేయాలో తెలియని వ్యక్తులారా, పూలు మీకు ఇచ్చినప్పుడు ఏదో వినాయకుడి మీద వేసేయాలా, ఆ విగ్రహం మీద వేసేయాలా, ఇట్లా చేయొద్దు, ఆయన కాళ్ళ దగ్గరే అలా. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఆరేస్తున్నారు చూస్తారా మీరు, అది తీసేస్తలే అంటే ఇట్లా ఇట్లా ఎత్తాడు. అయ్యా పూలు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఇది పూలు అనుకుందాం, ఓకే, ఇలా ఇలా వేస్తారు, ఇలా ఇలా జగన్మోహన్ రెడ్డి మరి ఇలా వేస్తారు. మన జగన్ గారు ఎలా వేస్తున్నారు, ఇట్లా వేస్తున్నారు, అట్లా వేయొద్దు. అంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోండి. ఓకే, ఒకసారి చూద్దాం మళ్ళీ. ఇప్పుడు కొబ్బరికాయ కొడతారు చూడండి మీరు,
ఓం హిరణ్యవర్ణ
ఇప్పుడు కొబ్బరికాయ కొడతారు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. ఒక కొబ్బరికాయని నాలుగు సార్లు కొట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్పాలి. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు ఒక దెబ్బకే కొట్టేస్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా, పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లే. పూజ కార్యక్రమం ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి గిట్టని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు అయితే. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టింది జగన్మోహన్ రెడ్డి గారి చేతులు పగల. ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు ఐదోసారి ఆరోసారి మొత్తం కొట్టి దాని తర్వాత పక్కన పెట్టారు. సో ఆ క్లిప్పు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసేశారు, అది పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది ఏమంటా ఉన్నారు, కొబ్బరికాయ కూడా కొట్టనీకి చేతనైతలే, నువ్వేం మనిషి అయ్యా గిట్ట అని చెప్పి కొంతమందికి ట్రోల్ చేస్తా ఉన్నారు. ఇది కూడా వాస్తవమే కదా. ఒక కొబ్బరికాయని నాలుగు సార్లు కొట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చిన్న పోరగాళ్ళైనా ఈజీ కొట్టేస్తారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఏం చెప్పలేములే అండి, వయసు మీదికి వస్తూ ఉంది, ఏం చేస్తాడు, వయసు పెరుగుతూ ఉంది కదా, ఇప్పుడు యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాలు. చూడండి
లక్ష్మీమలపగామినీ
ఈయన ఒకసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారి పొజిషన్ ఒకసారి చూసుకోండి, మళ్ళీ మన ఈ పొజిషన్ గురించి మనం మాట్లాడుకోవాలి. హారతి రెండే సార్లు తిప్పిండు వినాయకుడి ముందు, హారతి రెండే సార్లు. ఇప్పుడు ఈ వీడియో చాలా మంది చూస్తూ ఉన్నారు కదా, వినాయకుడి ముందు హారతి ఎన్నిసార్లు తిప్పాలా, అసలు ఎన్నిసార్లు తిప్పాలో మీరు అందరూ గట్టి కామెంట్ చేస్తే చాలామంది చూసి తెలుసుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండే సార్లు తిప్పారు. మరి ఎక్కడ నేను ఎప్పుడైతే చూడలేదు, నాకు తెలిసి అయితే మూడు సార్లు తిప్పుతారు, మూడు సార్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండే సార్లు తిప్పారు. ఇది పక్కన పెట్టేద్దాము. సరే జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు గిట్లని చెప్పి అనుకుందాం, అక్కడున్న అయ్యగారైనా చెప్పొచ్చు కదా, సరే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులైనా చెప్పొచ్చు కదా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు కాదండి మూడు సార్లు తిప్పాలా గిట్లని చెప్పి, అది కూడా లేదు. ఓకే,
ఏకధా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
పాపం ఇబ్బందిగా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమవుతుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నాడు. ఏం పూజలు రా ఇవన్నీ నాతో చెప్పిస్తా ఉన్నారు, ఏమో నేనేంది పూజలు చేసుడేంది, నేను చూడేంది గిట్లని చెప్పి చాలా లోలీగా ఫీల్ అవుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బొట్టు పెట్టుకోవడం కూడా చాలా కష్టంగానే పెట్టుకున్నాడేమో నాకు తెలిసి. అంటే కొంతమంది ఇప్పుడు బొట్టులు పెట్టుకుంటేనే అధికారంలోకి వస్తున్నారు గిట్లని చెప్పి చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే నేను కూడా బొట్టు పెట్టుకుంటే నేను కూడా అధికారంలోకి వచ్చేస్తాను గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బొట్టు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
నమో
మళ్ళీ నేను ఇందాక మీకు పూలు వేయడం ఎలానో చూపించాను కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ఏ దేవుడి కాళ్ళ దగ్గరికే వేస్తారు పూలు, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వేస్తారు చూడండి.
వయం వైశ్రవణాయ
అయ్యో కనిపించిందా మీకు? మళ్ళీ చూపిస్తున్నాం.
నమో వయం వైశ్రవణాయ
ఏమయ్యా నువ్వు ఇట్లా మారిపోతున్నావు రోజు రోజుకి, ఏమైతుంది నీకు? సరిగ్గా కూర్చోనికి వస్తలే, సరిగ్గా నిలబడినీకి వస్తలే, సరిగ్గా హారతి ఇవ్వనీకి వస్తలే, సరిగ్గా కొబ్బరికాయ కొట్టడానికి వస్తలే, ఎందుకయ్యా నువ్వు? మళ్ళీ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి మళ్ళీ ఒక్క క్లిప్ ఉంటుంది, ఒక్కసారి చూడండి. అంటే ఇది ఈ డౌట్ నాకే వస్తుందా, మీ అందరికి వస్తుందా గిట్లని చెప్పి క్లారిటీ మనకి.
సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
ఈడ పూలు పలారం తీసుకున్నాడు, అంటే ఫ్రూట్స్ తీసుకున్నాడు. ఓకే, పక్కన వాళ్ళకి పక్కన వాళ్ళకి ఇచ్చేసిండు.
కృతం.
ఇప్పుడు చేతిలో ప్రసాదం ఇచ్చిర్రు. ఓకే, ప్రసాదం ఇచ్చింది, ఒక బయట వచ్చింది. ఓకే, ప్రసాదం చేతిలో పట్టుకున్నాడు. ఓకే, కళ్ళకు అద్దుకున్నాడు, మంచిదే. ఓకే, ఇక్కడ తింటా ఉన్నాడు. ఈ క్లిప్పు మిస్ అయింది.
ఓం స
అర్థమవుతుందా మీకు? నా మనసులో పాట మీకు అర్థమవుతుందా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ప్రసాదం ఇచ్చిన ఫుటేజ్ వచ్చింది, అది కళ్ళకు అద్దుకున్న ఫుటేజ్ వచ్చింది, కానీ నోట్లో పెట్టుకొని తిన్న ఫుటేజ్ ఎందుకు అసలు? ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి.
కృతం.
ఓకే,
ఓం
అంటే తినే దగ్గరే ఎందుకు తీసేసారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అక్కడ ప్రసాదం తిన్నారా లేదా గిట్లని చెప్పి పెద్ద క్వశ్చన్ మార్క్ మాకు. మీకు కూడా గట్లనే అనిపిస్తుందా? మళ్ళీ చూపిస్తాను చూడండి.
సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు. కృతం.
ఓం సహ
ఇక్కడ ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దొరికిపోయారు. అసలు ప్రసాదం తిన్నారా లేకుంటే ఆ టిష్యూ పేపర్లో పక్కన పెట్టేశారా లేకుంటే పక్కన పడేసిండు, అసలు తిన్నాడా లేదా గిట్లని చెప్పి పెద్ద క్వశ్చన్ మార్కు. ఇక్కడ మళ్ళీ మీరు చూడండి,
భవతు సహ వీర్యం కరవావహై.
ఏదో తింటున్నట్టు యాక్ట్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ వినాయకుడి ఇక్కడ వినాయకుడి దగ్గర చూడండి, మళ్ళీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లోగో పెట్టిర్రు. ఇక్కడ వినాయకుడి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అసలు మీ ఫేక్ ప్రచారాలు ఎందుకు, మీ ఫేక్ పూజలు ఎందుకు, కొబ్బరికాయ కొట్టుతున్నట్టు నటించడం ఎందుకు, ప్రసాదం తిన్నట్టు నటించడం ఎందుకు అని చెప్పి పాపం వినాయకుడు గారు కూడా అట్లనే చూస్తాను. అయ్యా ఏమైనా క్షమించండి, ఒక్కసారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడో ఒకసారి మీకు చూపిస్తాను కదా, ఒకసారి మీరు వినండి.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు.
ఓకే,
ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని కొన్ని మాటలు మాట్లాడారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లెక్క స్టూడెంట్స్ పక్కన కింద కూర్చొని ఎప్పుడైనా మీరు అన్నం తిన్నారా? మీ జీవిత కాలంలో స్టూడెంట్స్ పక్కన కూర్చొని మీరు అన్నం తినలేరు, ఎప్పుడు రారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో బయటికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి గన్నిగాన తక్కువ సీట్లు రాకపోతుండే. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, అధికారంలో నేనున్నా, నన్ను ఎవ్వడు ఆపలేడు, నన్ను ఎవ్వడు దింపలేడు, ఇంకా నేనే తోపురు ఆంధ్ర రాష్ట్రానికి గిట్టని చెప్పి ఒక అహంకారంతోనే అహంకారంతోనే పడదాలు కప్పుకుంటా మ్యాట్లు పెట్టుకుంటా ఇదే చిన్న పోరగాళ్ళ ముందు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడతాడు? ఒక వ్యక్తి ఉన్నాడు, మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు గిట్లని చెప్పి ఈ చిన్న పోరగాళ్ళకి ముందు మాట్లాడతారు. ఇక్కడ చూడండి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
పిల్లలందరూ మంచి పిల్లలేనా?
ఇక్కడున్న పిల్లలు అందరూ మంచి పిల్లలే నాకు ఇట్లని చెప్పి మీరు ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేస్తారు, ఫేక్ బొట్లు పెట్టుకుంటారు, ఫేక్ పూజలు చేసుకుంటూ ఉంటారు. అసలు ఎవరైనా పూజలు గిట్ల చేసుకోవాలి గిట్లని చెప్పనుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజలు చేస్తారు. ఎవరు చేస్తారండి పూజలు? పెళ్లి కాని వాళ్ళు సింగిల్గా కూర్చొని పూజలు చేస్తారు. మీరేమైనా సింగిలా? ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మీకు, ఓకే వాళ్ళు చదువుకుంటా ఉన్నారు. సరే మీ భార్య సతీమణి వైఎస్ భారతి గారిని పిలిపించి వినాయకుడి దగ్గర కూర్చోబెట్టి పూజ కార్యక్రమాలు చేసి ఉంటే చాలా బాగుంటుండే కదా. సో మీరు ప్రసాదం తిన్నారా లేదా గిట్టని చెప్పి కూడా క్లారిటీ లేదు. సో ఈ కన్ఫ్యూజన్లో ఇదంతా ఈ వీడియో అండి. సో ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా బాబు గారి గురించి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. రేపో మాపో పోతారు, ఆయనకెందుకు రామా భజన చేసుకోవాలి ఇట్లని చెప్పి ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టడానికి చేతనైతలే, జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా హారతి ఇవ్వడానికి చేతనైతలే, జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా నిలబడడానికి చేతనైతలే. జగన్మోహన్ రెడ్డి గారికి అదే సూటిగా నేను క్వశ్చన్ అడుగుతున్నా, స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చొని తినవయ్యా నువ్వు, స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చుని తిను, పేద ప్రజల దగ్గరికి వెళ్ళి బౌన్సర్ లేకుండా టెంట్ లేకుండా మ్యాట్ లేకుండా వెళ్ళు, అప్పుడు వచ్చి మాట్లాడు బాబు గారి గురించి. సో బాబు గారి గురించి మాట్లాడే అర్హత మనకు లేదు. సో సరిగ్గా పూజ చేయడం నేర్చుకో, సతీమణిని పూజకి తీసుకురావడం నేర్చుకో, సో దాని తర్వాత నీకు నచ్చింది చేసుకో. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.